Hello guys, welcome to my channel Dubai lo josh. అందరూ బాగున్నారండి? మేము ఫ్యామిలీతో కలిసి ఫ్యూచర్ ఆఫ్ మ్యూజియం వెళ్తున్నామండి. సో పిల్లలకి హాలిడేస్ అండ్ నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. సో నా సబ్స్క్రైబర్స్ కూడా దుబాయ్ చూపించాలి కదండి. సో వచ్చేసాము ఇక్కడికి. ఎప్పుడు షేక్ జాయద్ రోడ్ నుంచి మేము పాస్ అవుతున్నా చూసి వావ్ ఎంత బాగుంది ఆ బిల్డింగ్, ఎంత క్యూట్గా ఉంది, ఒక్కసారన్నా విజిట్ చేయాలి. మనం దుబాయ్లో ఇన్ని సం ఇయర్స్ ఉంటూ మనం వెళ్ళలేకపోతున్నామని చాలాసార్లు అనుకున్నాం. బట్ ఫైనలీ అండి వచ్చేసాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ అన్ని టికెట్స్ ఎక్స్పెన్సివ్ అండి. ఇక్కడ టికెట్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. బిలో ఫోర్ ఇయర్స్కి ఫ్రీ. వెళ్ళగానే వావ్ అనిపించింది. నా ఎక్స్ప్రెషన్ చూస్తే అర్థమవుతుంది మీకు. అవన్నీ అరబిక్ రైటింగ్స్ ఉన్నాయి కదండి, అవేంటంటే అరబిక్ కాలిగ్రఫీ అని అంటారు దాన్ని. మన షేక్ గారు ఏంటి ఫ్యూచర్ కోసమని మంచి కొటేషన్స్ అట్లా రాయిపించారంటండి దాని మీద. సో మనం టికెట్స్ తీసుకోగానే మనకు ట్యాగ్స్ ఇస్తారు. ట్యాగ్స్ వేసేసుకోవాలి, ఎందుకంటే ప్రతి దానికి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ట్యాగ్తోనే స్కాన్ చేసుకుంటేనండి మనకు అన్నీ తెలుస్తాయి. సో వెళ్ళే ముందు ట్యాగ్స్ వేసుకోవాలి. తర్వాత దానికి స్టిక్కర్స్ ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఫ్యూచర్ ఆఫ్ మ్యూజియంకి సంబంధించిన స్టిక్కర్సే ఇచ్చారు. సో ఇప్పుడు మనం వెళ్ళే ముందు మన ట్యాగ్స్ని స్కాన్ చేస్తున్నారు. చివరి వరకు చూడండి, వీడియో బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా. ఇప్పటికే లోపలికి వెళ్తున్నామండి.
In the meantime, find yourself in the club. If you give it away, you'll see yourself there. Give it a try. By waiting for others to join us, please bear with us.
ఎక్కడున్నామే? So అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చేతులు ఎలా ఊపుతున్నారో చూస్తున్నారా? సో స్క్రీన్లో వాళ్ళని వాళ్ళు చూసుకుంటానికి అలా ఊపుతూ ఉన్నారు. అందరికీ సరదాగా అనిపించింది. మళ్ళా అక్కడ డేట్ చూసారు కదండి, టూ థౌజండ్ సెవెంటీ వన్లో ఎలా ఉండబోతుంది అన్నది ఇక్కడ చూపిస్తున్నారు.
Okay. During the trip, if you're not feeling well, just raise your hand and one of us know. From now on, you only name it as Pioneer.
ఇప్పుడు స్పేస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారండి. అంటే six hundred kilometers away from earth, earth నుంచే సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ పైకి తీసుకెళ్తున్నారు. సో ఎంటర్ అవ్వగానే చూస్తే హ్యాండిల్స్ అవి ఉన్నాయి. హ్యాండిల్స్ పట్టుకుని పిల్లలకు కూడా చెప్తున్నాం, హ్యాండిల్స్ పట్టుకోండి, ఏమి భయపడకండి, టెన్షన్ పడకండి అని. సో ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్తున్నారు.
Falcon copy, we have vector prediction lock, all nominal.
Vulcan, go for stage one separation. Stage separation confirmed.
سيداتي وسادتي، إذا نظرتم إلى الفضاء خارجا على الجانب الأيمن من الكبسولة ستلمحون محطة الفضاء المدارية أمامكم، أليست جميلة؟ لقد تسلمت محطة الفضاء المدارية أمر التحكم بتنفيذ عملية الالتهام النهائية. أسعدني جدا أن أقود رحلتكم اليوم. استمتعوا بهذا المنظر الخلاب. Ladies and gentlemen.
నిజంగా స్పేస్కి అనేసరికి వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాము, కానీ జీరో ఎఫెక్ట్ అండి, అస్సలు ఏమీ లేదు. ఓన్లీ ఆ సౌండ్స్తో కొంచెం ఏదో మురిపించారు కానీ అసలు కొంచెం షేక్ అవ్వడం కానీ వైబ్రేషన్ కానీ ఏమీ లేదు. అట్లీ ఎలివేటర్లో తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఎలివేటర్లో వెళ్ళేటప్పుడు అన్నా కొంచెం అంటే ఫాస్ట్ మోడ్లో అలా తీసుకెళ్తే కొంచెం బాగుండు అనిపించింది. ఇది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అండి. ఫ్యూచర్లో టూ థౌజండ్ సెవెంటీ వన్లో ఎలా ఉండబోతుంది అని స్పేస్ గురించి అదంతా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అవన్నీ అంటే కొంచెం బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా అర్థమవుతుందండి. అంటే స్పేస్లో పనిచేసే వాళ్ళు, దీనికి బాగా టెక్నాలజీ తెలిసిన వాళ్ళు, వాళ్ళకైతే ఇవన్నీ బాగా మైండ్లోకి బాగా ఎక్కుతాయి. సో ఇదంతా స్పేస్ స్టేషన్ గురించి చెప్పారన్నమాట. ఇక్కడైతే మాత్రం ఇదైతే మేము చాలా ఎంజాయ్ చేసామండి. లైక్ ఎయిట్ ప్లానెట్స్ సన్ చుట్టూరు తిరుగుతూ ఉంటుంది కదా, అదైతే బాగా అనిపించింది. చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా వింటూ ఉన్నారు, వాళ్ళు నేర్చుకున్నారు స్కూల్లో. అండ్ నా కొడుకైతే చిన్నప్పటి నుంచి వాడికి ఎయిట్ ప్లానెట్స్ అవన్నీ తెలుసు, వచ్చు. సో చూస్తూ ఉన్నాడు, అవి రొటేట్ అవుతూ ఉన్నాయండి. సో అది మాత్రం లైక్ బాగా అనిపించింది, ఎంజాయ్ చేసాము బాగా. వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకున్నాం ఇక్కడ. పిల్లలు కూడా అంటే టానిక్ ఇంకా అది ఫైవ్ ఇయర్స్ కాబట్టి దానికి అర్థం కాలేదు, నా కొడుకు అయితే బాగా అర్థమైంది.
Look at the light, Danny.
ఇక్కడ ఒక మిషన్ ఉందండి. మనది ట్యాగ్ స్కాన్ చేసుకున్న తర్వాత నువ్వు ఏది స్పేస్ సూట్లో నువ్వు చూసుకోవాలనుకుంటున్నావో అది ఉంటుంది. సో అక్కడ ఒక కెమెరా ఉంది, కెమెరా వైపు చూడాలి. తర్వాత అది స్కాన్ చేస్తుంది. అక్కడ కొన్ని సూట్స్ ఇస్తుంది, నీకు ఏ సూట్ కావాలో స్పేస్ది సెలెక్ట్ చేసుకోమని. ఆ సూట్లో మనది పెద్ద పిక్చర్ వస్తుంది అన్నమాట. సో అక్కడ కొంచెం ఫనీగా ఎంజాయ్ చేశారు పిల్లలు. చూడండి, టానీ క్యూట్గా ఉంది కదా. సో సేమ్ అదే పెద్ద స్క్రీన్లో ఇచ్చారు. తర్వాత నేను కూడా అది ఎంత ఎక్సైట్ అవుతుంది చూడండి. తర్వాత నేను కూడా అలానే ట్యాగ్ స్కాన్ చేసి ఇలాగా నేను ఈ సూట్ సెలెక్ట్ చేసుకున్నాను. సో నాది ఫుల్ పిక్చర్ అన్నమాట. సో ఇక్కడ కొంచెం ఫన్నీగా ఎంజాయ్ చేసాం.
Oh, that's you! Oh my goodness. What's your favorite color? Is it pink? I think it's pink, right? Okay. This is the pink one. Three, two, one, and ta-da! Congratulations. What's your name? Dania. That's a beautiful name, Dania. Ladies and gentlemen, introducing our latest director of sound and therapy, Dania! Congratulations, Dania. You are now Can I get a high five?
So thank you.
Shoot them, okay? So we're trying to divide you, okay? So you have three more chapters to explore. The next one is the Hill Institute. Okay, so you can revive, you can revive it so easy.
Dubai land అయిపోతున్నాం బేబీ. దుబాయ్ ల్యాండ్ అయిపోతున్నాం బేబీ. అంత పైన కిందకి వెళ్ళి ల్యాండ్ అయిపోతున్నాం, ల్యాండ్ అయిపోతున్నాం, ల్యాండ్ అయిపోతున్నాం, ల్యాండ్ అయిపోతున్నాం.
ఇక్కడ మొత్తం సెవెన్ ఫ్లోర్స్ ఉంటాయండి. Seven and sixth floor only events కోసం, అడ్మినిస్ట్రేషన్ కోసం. సో మేము ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్ చూసి కిందకు వస్తున్నాం ఫోర్త్ ఫ్లోర్కి. సో ఫిఫ్త్ ఫ్లోర్ అయితే సగం నచ్చింది, సగం నచ్చలేదు అన్నట్టు ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాము. మొత్తం ఇక్కడైతే అమెజాన్ ఎకలాజికల్ సిస్టమ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దీన్ని డిఎన్ఏ ల్యాబ్ అని అంటారు. ప్రతి స్పీషెస్ని ఒక్కొక్క జార్లో పెట్టారండి, అంటే ఫ్యూచర్ యూజ్ కోసం. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, అంటే రెయిన్బో కలర్స్లా అనిపించింది అది ఎంటర్ అవ్వగానే. మనం ఎంతసేపు అను ఉండి చూడొచ్చు, దానికి మనకి టైం లిమిట్ ఏమీ లేదు. ఎంత స్టన్నింగ్గా అనిపించిందండి. అండ్ ఇక్కడ మొత్తం డిఎన్ఏ శాంపిల్స్ వచ్చి two thousand four hundred species ఉన్నాయండి ఇక్కడ. సో అందరూ లైక్ ఒక్కొక్కటి అలా చూస్తూ ఫొటోస్, వీడియోస్ దిగాం. ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీ వన్లో వెదర్ అండ్ మన ఎన్విరాన్మెంట్, మన చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ప్లాంట్స్ ఎలా గ్రో అవుతాయి, ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు.
Is that going to be the future? No, that is
That's my flight. I'm going to take it now.
Oh my gosh, stop it. Yeah.
ఇది చాప్టర్ త్రీ ఆల్వాహా అండి. ఎలా అంటే మన టెక్నాలజీ, మన చేతుల్లో ఉన్న గ్యాడ్జెట్స్ అన్నిట్లికి కొంచెం దూరంగా వచ్చి ఓన్లీ ఈ ఏమంటారు మన బాడీ, మైండ్, సోల్తో రీకనెక్ట్ అవ్వడానికి అని ఇది సెటప్ ఇక్కడ అరేంజ్ చేశారు. ఇది ఎలా ఉందంటే అండి, పైనుంచి ఫోకస్ లైట్స్ పడుతున్నాయి.
భలే వెళ్తున్నాయే.
మనం నడిచేటప్పుడు సముద్రంలో నడిచినప్పుడు వేవ్స్ ఎలాగా వెళ్తాయి అలా అనిపించింది ఇక్కడ. సో పిల్లలకి ఫన్ ఫన్గుండి మొత్తం చాలాసేపు ఇక్కడ ఆడుతూనే ఉన్నారు. సో సౌండ్ థెరపీ, సో ఇక్కడ నుంచి మనం ఫోకస్ చేసి వింటే ఒకలాంటి సౌండ్ వస్తుందంటండి. సో అందరూ ఇక్కడ లైన్ కట్టారు వినడానికి. సో ఇది ఇక్కడ అందరినీ లైన్గా కూర్చోబెట్టారు, బ్యాచెస్ లాగా తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారు. ఇక్కడ ఉండి హమ్ చేయమంటున్నారు. ఇలా వంగిని హమ్ చేసినప్పుడు ఒక సెంట్ రిలీజ్ అవుతుందండి. నిజంగానే ఒక స్మెల్ వచ్చింది సడన్గా. ఏంటంటే అది యుఏఈ నేషనల్ ఫ్లవర్ అండి, దాని పేరు ట్రైబులస్ ఉమనస్. సో నిజంగా నా సెంట్ వచ్చింది. ఇంకా అది అవ్వగానే ఇంకా పంపించేశారు, వేరే దీంట్లోకి పంపించారు. ఇదేంటంటే మెడిటేషన్ అన్నమాట. అలాగ పడుకుని రిలాక్స్ అవ్వడానికి, అంటే మన కష్టాలన్నీ మర్చిపోవడానికి కొంతసేపు అలా అరేంజ్మెంట్స్ చేశారు. తర్వాత ఈ ఫ్లోర్లో చాలా ఇంట్రెస్టింగ్ అండి, ఏరోప్లేన్ చూడండి. తర్వాత ఇక్కడ పర్ఫ్యూమ్స్ అమ్ముతున్నారు. అంటే చాలా మంచి ఫ్రాగ్రెన్స్, చాలా కాస్ట్లీ కూడా. అండ్ ఇక్కడ ఎల్లో కలర్ది ఇది ట్యాక్సీ అండి, ఫ్లయింగ్ ట్యాక్సీ అంట. ఫ్యూచర్లో ట్యాక్సీ టూ థౌజండ్ సెవెంటీ వన్లో ఫ్లయింగ్ ట్యాక్సీ ఉండబోతుంది అన్నది. సో ఆడి కార్ అండి. ఈ కార్ గురించి స్పెషాలిటీ ఏంటంటే స్టీరింగ్ లేదు, అంటే డ్రైవర్ డ్రైవ్ చేయకుండానే ఫ్యూచర్లో టూ థౌజండ్ సెవెంటీ వన్లో కార్స్ ఇలా ఉండబోతున్నాయి. డ్రైవర్ అండ్ స్టీరింగ్ లేకోకుండా మనం ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. రియల్లీ ఇంట్రెస్టింగ్ కదండి, భలే అనిపించింది. ఇంకా సో నేను అందుకే ఫోకస్ చేసి తీశాను. సో ఇదేంటంటే రోబోట్స్ అండి. ఫ్యూచర్లో సర్జికల్ డాక్టర్స్ ఎలా ఉండబోతున్నారు, న్యూరో సర్జికల్ రోబోట్స్ మాట వీళ్ళు. అంటే మనకి సర్జరీస్ అన్నీ ఆటోమేటిక్గా వాళ్ళే చేసేస్తారు. ఎంత టెక్నాలజీ టూ థౌజండ్ సెవెంటీ వన్లో ఎలా ఇంప్రూవ్ అయిపోద్ది కదండి. సో ఇది వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా నాకు భలే అనిపించింది. రోబోట్ మనం ఏది మాట్లాడితే అది మాట్లాడుతుంది.
For testing and displaying cutting-edge innovations, aiming to inspire and shape the future.
What will say thank you?
You're so cute.
What will say thank you?
Thank you. I'm here to make your experience enjoyable.
Who made you say?
How
Who made you?
Say who made you?
I was created by engineer Chris in the U K. How else can I assist you today?
రోబోట్‌తో మాట్లాడినప్పుడు భలే సరదా అనిపించింది. అన్నీ అడిగాము, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అయినా అన్నీ ఆన్సర్ చేసింది. సో ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్ ఆఫ్ మ్యూజియం డెక్కి వెళ్తున్నాము. సో ఆ కర్వ్ ఉంది కదండి, కింద కర్వ్, దాని మీదకి వెళ్ళి చూసే అవకాశం. సో చాలా బాగా అనిపించింది. This is the most interesting and చాలా చాలా నచ్చింది. నేనైతే టూ టైమ్స్ వెళ్ళాను. అంటే నైట్ అయిన తర్వాత లైట్స్ అన్నీ వస్తాయి కదండి, సో ఆ లైట్స్ కోసమని ఇంకొకసారి వెళ్ళాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ కర్వ్ షేప్ అదంతా, ఆ రింగ్ ఆ మిడిల్లో ఉంటుంది కదా. సో వెళ్ళి పిచ్చిగా వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నీ దిగేసాము. బాగా అనిపించింది. అంటే ఇదైతే చాలా చాలా నాకైతే ఫుల్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో అంటే అందరినీ పంపేయట్లేదండి, పెద్ద లైన్ ఉంటుంది. సో కొంచెం కొంచెం మందినే పంపిస్తున్నారు. ఇక్కడ మనం అక్కడ ఫోటో క్లిక్ చేశారండి, ఆ ఫోటోని తీసుకోవాలి. ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంది, like three thousand rupees. So ఎందుకు అంత పెట్టి తీసుకుంటామని మేమేమీ తీసుకోలేదు. ఇది ఈ ఫ్లోర్లో ఇవన్నీ అండి. తర్వాత ఇది సూపర్ హీరోస్ మాట ఇక్కడ. అంటే సూపర్ హీరోస్ అంటే one to ten years old వాళ్ళందరికీ ఇక్కడ ప్లే ఏరియా. సో ఇక్కడికి వచ్చి చాలాసేపు పిల్లలు ఆడుకోవచ్చు. అదిగో టానీ వెళ్ళిందండి, పింక్ టీ షర్ట్లో ఉంది, బ్లాక్ ప్యాంట్. సో అక్కడికి వెళ్ళి చాలాసేపు ఆడుకుంది. లైక్ వీడు అలౌడ్ లేదు కాబట్టి వీడు జస్ట్ అక్కడున్న స్టోర్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. ఇక్కడ అన్నీ స్పేస్కి సంబంధించినవి ఉన్నాయండి. సో పిల్లలకి సంబంధించినవి. సో చూసి అలాగా ఎక్స్ప్లోర్ చేశాడు. చాలాసేపు ఉన్నామండి. అంటే పిల్లలకి స్పేస్ గురించి ఎక్కువ తెలియదు కాబట్టి ఇక్కడ కొంచెం వాళ్ళు ఆడుకుంటానికి టైం ఇద్దామని స్పెండ్ చేసి చాలాసేపు ఉండేసి ఇంక ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. సో బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం స్కాన్ చేసి బయటికి వెళ్ళాలి. స్కాన్ చేస్తే డోర్స్ ఓపెన్ అవుతాయి. సో ఇక్కడికి రావడం వర్త్ అని అంటే నేను చెప్తాను, one time visit is good అనే అంటానండి. సో ఆఫర్స్లో కూడా దొరుకుతాయండి. ఒక చిన్న సజెషన్ ఇది, ఆఫర్స్లో దొరికినప్పుడు బుక్ చేసుకుని వెళ్తే ఇంకా better. So hope everyone like my videos. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందు కూడా మంచి మంచి వీడియోస్తో వస్తానండి. Thank you so much for watching అండి. కీప్ సపోర్టింగ్ అండి. Bye bye.